అందరికీ నమస్కారం. వేదముల్ చదివెడు విప్రవర్యుండైన, రణము సాధించెడు రాజులైనా, వర్తక కృషికుడౌ వైశ్యముఖ్యుండైన, పరిచరించెడి శూద్రవర్యుడైనా, మెచ్చు ఖడ్గము బట్టి మెరియు మ్లేచ్ఛుండైన, ప్రజల కక్కరపడు రజకుడైనా, చర్మమమ్మెడిహీన చండాల నరుడైన, నీ మహీతలమందు నెవ్వడైనా. తేటగీతి. నిన్ను కొనియాడుచుండినా నిశ్చయముగా వాడు మోక్షాధికారి ఈ వసుధలోన. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, ఎంతో మంచి వేదాలు చదువుకున్న బ్రాహ్మణుడైనా సరే, అలాగే యుద్ధాలు యుద్ధాల్లో జయం పొంది విజయాన్ని సాధించిన రాజులైనా సరే, అలాగే ఒక వ్యాపారం చేసుకునే కోమటి వాళ్ళైనా సరే, వీళ్ళందరినీ సేవిస్తూ ఉండే శూద్రుడైనా సరే, అలాగా అలాగే కత్తితో ఎప్పుడూ కూడా పోరాడుతూ ఉండే తురక వాళ్ళైనా సరే, అలాగే ప్రజలకు ఉపయోగపడే చాకలైనా సరే, అంతేకాకుండా తోళ్ళ నమ్ముకునే మాలైనా సరే, భూమి మీద ఎవరైనా సరే
నిన్ను స్మరిస్తున్నారు అంటే.
వాళ్ళకి ఖచ్చితంగా ముక్తి అనేది లభిస్తుంది. అంటే నీ దృష్టిలో అంతా కూడా సమానమే. ఇది ఈ పద్యం యొక్క భావం.